సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం గంట గంటకు మరింత బలపడుతోంది. ఇది వాయుగుండంగా మారి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు కదులుతోంది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ పరిణామం తీర ప్రాంత ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఈ వాయుగుండం పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలను కోరింది. వారి హెచ్చరికల ప్రకారం ముఖ్యంగా నేడు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ అయిన పరిస్థితి. ఈ భారీ వర్షాల సమయంలో విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఒకేసారి మూడు జిల్లాల్లో కూడా విద్యా సంస్థలకు సెలవు ఇవ్వడంతో పరిస్థితుల తీవ్రత అర్థమవుతోంది. ఈ నిర్ణయంతో కొన్ని లక్షల మంది విద్యార్థులకు ఊరట కలిగింది. అధికారులు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తల్లిదండ్రులు స్వాగతిస్తున్నారు. ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్న సమయంలో విద్యార్థులు స్కూళ్ళకి వెళ్లాలన్నా, స్కూల్ నుంచి ఇంటికి రావాలన్నా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని సెలవు ప్రకటించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం కొంత భయాందోళనలు కనిపిస్తూ ఉన్నాయి. విపరీతంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అతి భారీ వర్ష సూచన ఉంది కాబట్టి సో లోతట్టు ప్రాంత ప్రజలు కొంత ఆందోళన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. తిరుపతి, కడప, ప్రకాశం జిల్లాల్లో వాతావరణ శాఖ భారీ వర్ష సూచన చేసింది. దీంతో ఈ జిల్లాల్లోని తల్లిదండ్రులు కూడా తమ పిల్లల భద్రతకు సంబంధించి ఆందోళన చెందుతున్నారు. నెల్లూరు తరహాలోనే తమ జిల్లాలో కూడా స్కూళ్లకు సెలవు ప్రకటించాలని వాళ్ళు కోరుతున్నారు. స్థానిక అధికారులను, విద్యాశాఖను కోరుతున్న పరిస్థితి ఉంది. రోడ్లపై నీరు నిలిచిపోవటం, లోతట్టు ప్రాంతాల జల జలమయం కావడంతో పిల్లల్ని స్కూళ్ళకు పంపించాలంటే భయపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వాతావరణ శాఖ అంచనా ప్రకారం తీరం వెంబడి గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. సముద్ర మట్టం సమీపంలో ఈ గాలుల తీవ్రత ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అధికారులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తా ఉన్నారు. తీర ప్రాంత మత్స్యకారులను సముద్రంలో చేపల వేటకు వెళ్ళొద్దని స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ వాయుగుండం రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలను వణికిస్తోంది. ప్రభుత్వం, విపత్తు నిర్వహణ సంస్థ ఎప్పటికప్పుడు ప్రజలకు సూచన చేస్తోంది. పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అప్రమత్తంగా ఉండాలి, అనవసర ప్రయాణాలు మానుకోవాలని అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రాబోయే మూడు రోజుల పాటు ఈ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎక్కడ నెల్లూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అక్కడ భారీ వర్ష సూచన ఉండే అవకాశం ఉందని చెప్పి అధికారులు ఇప్పటికే హెచ్చరిక జారీ చేసినటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో నిన్నటి నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి. తిరుపతి కావచ్చు, ఒంగోలు కావచ్చు, ప్రకాశం కావచ్చు, ఈ ఈ బెల్ట్లో బాగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా అధికారులు ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లో అక్కడే ఉన్న వాగులు కనిపిస్తున్నాయా, పెద్ద పెద్ద చెరువులు ఏమైనా అలుగుపారే పరిస్థితి కనిపిస్తుందా, లోతట్టు ప్రాంతాల్లోకి ఈ వర్షపు నీరు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, ఇళ్లలోకి వాటర్ వచ్చే అవకాశం ఉందా, అలాంటి సిచ్యువేషన్ ఉంటే కనుక వాళ్ళను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆగస్టులో సెప్టెంబర్లో కురిసినటువంటి భారీ వర్షాలకు ఇలాంటి అనుభవాలే స్థానిక ప్రజానీకానికి ఎదురైనటువంటి పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. కాబట్టి ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తీర ప్రాంతాల్లో ఎవరూ కూడా సముద్రంలో వేటకు వెళ్ళకూడదంటూ మత్స్యకారులకు హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. ఎవరు సముద్రం లోపలికి వెళ్ళొద్దు. మరోవైపు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులతో వర్షం పడే అవకాశం ఉంది. సో పిడుగుపాటుకు గతంలో చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎవడు ఎవరూ కూడా బహిరంగ ప్రదేశాల్లో వర్షం పడుతున్నటువంటి సమయంలో బయటకు వెళ్ళొద్దని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. చెట్ల కింద కావచ్చు, కరెంటు పోల్ దగ్గర కావచ్చు, ఇలాంటి ప్రదేశాల్లో నిలబడవద్దు అని చెప్తున్నారు. మరోవైపు భారీ వర్ష సూచన ఉంది కాబట్టి ఆ సమయంలో ఎవరు కూడా రోడ్ల మీదకు రావద్దు, అత్యవసరం అనుకుంటే తప్ప మీరు బయటకు రావద్దని కూడా హెచ్చరిక పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఈ వాయుగుండం ఎంత తీవ్ర రూపం దాలుస్తుంది, తీరం దాటే సమయంలో ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు సమాచారం పంపిస్తుంది. సో ఇప్పటికైతే రాబోయే రెండు మూడు రోజుల పాటు ఈ భారీ వర్ష సూచన అనేది ఇంతకుముందు నేను ఏవైతే జిల్లాలు చెప్పానో ఇటు తెలంగాణలో కూడా కొన్ని చోట్ల ఆ ప్రభావం కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో హైదరాబాద్ కావచ్చు, మేడ్చల్, మల్కాజ్గిరి కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలు చాలా వరకు కూడా ఆ ప్రభావం ఉంటుంది, వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ దక్షిణ కోస్తా ప్రాంతంలో మాత్రం అతి భారీ వర్ష సూచనటువంటి చేసిన నేపథ్యంలో ప్రజలు మరింత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు చెప్తున్నారు.
చిన్నగా ఉంది. మనకి ఏ యూనివర్సిటీ.